విక్రమ్ భేతాళ కథ, మిత్రత్వం, ధైర్యం మరియు ఒక ప్రశ్న. ఎప్పటిలాగే విక్రమార్కుడు చెట్టుపై నుండి శవాన్ని దింపి భుజాన వేసుకుని బయలుదేరాడు. అప్పుడు భుజంపై ఉన్న భేతాళుడు, ఓ విక్రమార్క మహారాజా, నీవు అలసిపోకుండా ఉండేందుకు ఒక కథ చెబుతాను విను అని ఈ విధంగా చెప్పడం మొదలుపెట్టాడు. పూర్వం సూర్యాపురం అనే గ్రామంలో ఇద్దరు స్నేహితులు ఉండేవారు. ఒకరిని రఘు అని, మరొకరిని మధు అని పిలిచేవారు. వారిద్దరూ చిన్నప్పటినుంచి గాఢమైన మిత్రులు. వారి మధ్య నమ్మకం, ప్రేమ వర్ణనాతీతం. కాని వారి జీవితంలో ఒక కీలక సంఘటన వారి స్నేహాన్ని పరీక్షించడానికే అన్నట్లు వచ్చింది. ఒకానొక సమయంలో పంటలు ఎండిపోవడంతో రఘు జీవనం దుర్భరమై అతని కుటుంబం అప్పుల ఊబిలో పడిపోయి కష్టాల్లో ఉన్నాడు. మధు తన మిత్రుడికి సాయం చేయాలని నిశ్చయించుకున్నాడు. అతను తన వద్ద ఉన్న సొమ్ము, బంగారం అన్నీ రఘుకు ఇచ్చాడు. రఘు చాలా కృతజ్ఞతతో, నీ సాయం నేను ఈ జన్మలో మరచిపోలేను అంటూ మధుని గుండెలకు హత్తుకున్నాడు. ఆ ధనంతో రఘు ఒక వ్యాపారం మొదలుపెట్టాడు. కాని దురదృష్టవశాత్తు రఘు ఆ సొమ్ము రాబడి పొందడంలో విఫలమై మధుకి తిరిగి చెల్లించలేకపోయాడు. కొద్దికాలం తరువాత మధు అతనిని కలిసి, నీవు ఎంత ఇవ్వగలిగితే అంతే ఇవ్వు, మిగతా భాగం నేను మరచిపోతాను అన్నాడు. దానికి రఘు కొంత దిగులుగా, నేను నీకేం ఇవ్వలేను. కాని నీ స్నేహం నాకు కావాలి, నీ స్నేహం కోసం ఏమైనా చేస్తాను అన్నాడు. అదే సమయంలో ఊరికి వచ్చిన ఒక మహారాజు న్యాయబద్ధమైన తీర్పు చెప్పగలరని తెలిసి ఇద్దరూ ఆ మహారాజు ముందు తమ సమస్యను విన్నవించుకున్నారు. రాజు ఉభయులను తన వద్దకు పిలిపించాడు. రఘు తన వాదన ఇలా విన్నవించాడు. మధు నాకు సాయం చేశాడు. కాని ఇప్పుడు తిరిగి చెల్లించడానికి నా వద్ద నిధులు లేవు. దానికి మధు, నేను నా సొమ్ము తిరిగి కోరడం తప్పా అనడంతో రాజు రెండు పక్షాల మాటలు విని ఒక విచిత్రమైన తీర్పు ఇచ్చాడు. నువ్వు నిజాయితీగా చెల్లించలేకపోతే నీ ప్రాణాన్ని మధుకే అప్పగించు. అప్పుడు రఘు తన స్నేహితుడిని చూసి, నేను నా ప్రాణం కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా. ఎందుకంటే నువ్వు నాకు నిజమైన మిత్రుడివి అన్నాడు. మధు అతన్ని ఆపాడు. నువ్వు స్నేహం గుర్తుంచుకున్నావు. నాకు నీ ప్రాణం కాదు, నీ నిజాయితీ కావాలి అని చెప్పి అతన్ని క్షమించాడు. ఈ కథ చెప్పిన తర్వాత భేతాళుడు ఇలా అడిగాడు, ఓ విక్రమార్క మహారాజా, ఈ కథలో నిజమైన మిత్రుడు ఎవరు? రఘు తన ప్రాణం అర్పించడానికి సిద్ధంగా ఉన్నందున నిజమైన స్నేహితుడా? లేక మధు తన హక్కును త్యజించి మిత్రత్వాన్ని కాపాడినందున నిజమైన మిత్రుడా? ఈ ప్రశ్నకు నీకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల వేయి ముక్కలైపోతుంది అనగానే విక్రమార్కుడు ఒక క్షణం ఆలోచించి కవితలాగా స్పందించాడు.
నిజమైన మిత్రులు ఎవరైనా వారి చర్యలతోనే పరస్పరంగా స్నేహాన్ని నిలబెడతారు. ఇక్కడ రఘు తన ప్రాణం స్నేహం కోసం ఇవ్వడానికి సిద్ధమైతే, మధు తన హక్కును విడిచిపెట్టడం ద్వారా స్నేహం గొప్పతనాన్ని నిరూపించాడు. ఇద్దరూ నిజమైన మిత్రులే అని చెప్పగానే భేతాళం నవ్వుతూ, నీ సమాధానం సరైనదే. ఈ సమాధానంతో నీకు మౌనభంగం కలిగింది. కావున నేను తిరిగి చెట్టుమీదికి చెరవలసిందే, నీవు మరోసారి నన్ను తెచ్చుకోవాలి అని చెప్పి మాయమైపోయింది. ఈ కథలో నీతి ఏమంటే, నిజమైన స్నేహం రెండు మనస్సుల మధ్య నమ్మకం, త్యాగం మరియు పరస్పర గౌరవం పట్ల నిలుస్తుంది.